కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. హైదరాబాద్ తరహాలో అమరావతి అయితే ఈ రెండింటి మధ్య కంపారిజన్ దేంట్లో చేస్తున్నాను అనేది తెలియాలి అంటే ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో అమరావతిని హైదరాబాద్ని కంపేర్ చేయొచ్చా చేయకూడదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే హైదరాబాద్ని అమరావతిని కంపారిజన్ అనగానే ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరు మధ్యలో మెదిలేది ఏంటి? డెవలప్మెంట్, కంపెనీలు, సో ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్ అంతా. సో ఈ కంపెనీలు ఇవన్నీ రావాలి అంటే హైదరాబాద్ కొన్ని దశాబ్దాల చరిత్ర ఉంది కాబట్టి సో వాళ్ళకి కంపెనీలు ఉన్నాయి. అఫ్ కోర్స్ అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అందరికి ఫోకస్ అంతా కూడా డెవలప్మెంట్ రాజధాని మీద హైదరాబాద్లో పెట్టారు కాబట్టి ఫైన్, వెల్ అండ్ గుడ్, బాగుంది. సరే, పెట్టుబడిదారులు వచ్చారు, కంపెనీలు పెట్టారు, చాలా మందికి ఉపాధి లభించింది. ఇవాళ కొన్ని లక్షల మంది ఆంధ్రప్రదేశ్ వాళ్లే అక్కడ నివాసితులుగా ఉంటున్నారు, ఉపాధి పొందారు, బాగుంది. సరే, ఇదంతా బాగానే ఉంది కదా. ఇది ఒకసారి పక్కన పెడదాం. ఇప్పుడు సీజన్ ఏంటండి, ఇది వర్షాకాలం. నిన్న కాక మొన్న నైటు, అంటే గురువారం నైటు వర్షం పడింది. నేను టైమింగ్తో సహా చెప్తా. ఆరు గంటల నలభై నిమిషముల సాయంత్రం వర్షం మొదలయ్యింది. సుమారుగా ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మొదలైతే తొమ్మిది గంటలకి ఇంకా పడతానే ఉంది. అఫ్ కోర్స్ అంత ఉధృతంగా లేదు మొదట్లో పడినంత. ఎనిమిది నలభై సారీ ఏడు నలభై ఐదు వరకు ఉధృతంగా గంట సేపు గట్టిగా పడింది. సో నేను కూడా అప్పుడు ఆ వర్షంలోనే ఉన్నా వాస్తవంగా. సో ఇంకా ఎనిమిది నలభై ఐదుకి ఇంకా తగ్గట్లేదని చెప్పేసి నేను బయటకు వచ్చాను. నేను జూబ్లీహిల్స్ నుంచి లిటరల్గా చెప్తున్నానండి, నరకం కనపడింది ఆ రోజు. ఏ గల్లీలోకి పోయినా కంప్లీట్గా నడుము లోతు నీళ్లు. మీరు కృష్ణనగర్ పోండి, యూసఫ్ గూడ పోండి, మధురనగర్ పోండి, శ్రీనగర్ కాలనీ వెళ్ళండి, ఏ ప్రక్కకి వెళ్ళినా చివరికి అక్కడ నుంచి మైత్రివనం వైపు రావాలి అని అంటే, జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర నుంచి మైత్రివనం వైపు రావాలి అంటే రెండు గంటల పైన పట్టింది. అంత దారుణ దారుణంగా ఎక్కడికక్కడ మ్యాన్ హోళ్ళు పొంగిపోయి ఈ జూబ్లీహిల్స్ కొంచెం హైట్ ప్రాంతాల నుంచి పల్ల ప్రాంతాలకు నీరు రావటం, ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నాను మీకు గుర్తు చేస్తాను. సో ఇంత జరిగింది కదా, అంటే గంట సేపు కురిసిన వర్షానికి హైదరాబాద్ అతలాకుతలమైంది. మీరు కావాలంటే ఆ రోజు నైట్ అంతా చూడండి, విపరీతమైన న్యూస్, ప్రతి చోట బ్లాక్ అని చెప్పేసి, IT corridor దగ్గర నుంచి ప్రతి ఏరియాలో ట్రాఫిక్ బ్లాక్ అని చెప్పేసి. మరి అంత దారుణంగా మునిగిపోయిన హైదరాబాద్ హైదరాబాద్ గురించి ఏ ఒక్క తెలంగాణ వాసి అయినా సరే చులకనగా తక్కువ చేసి, చ మా హైదరాబాద్ దరిద్రం, ఈ విధంగా వర్షం వస్తే పొంగి పొంగిపోద్ది, మా హైదరాబాద్ నాశనం అయిపోయింది అని ఏ ఒక్కరైనా తెలంగాణ పౌరుడు మాట్లాడతాడా? గౌరవించుకుంటారు, హైదరాబాద్ని గర్వంగా చెప్పుకుంటారు. అంతెందుకు, మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా హైదరాబాద్ గురించి చాలా గర్వంగా మాట్లాడుకుంటారు. అది గొప్పతనం. అంటే ఏంటంటే మనల్ని మనం అవమానించుకోకూడదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, అధికారంలో ఉన్న పార్టీ ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, సో సమర్థించాలి. సో పార్టీలు స్టాండ్లు పెట్టుకొని మనం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఆయన తీసుకున్న నిర్ణయం సమర్థించాల్సిందే. ఏది తొలుత రెండు వేల పద్నాలుగులో కనుక జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి ఉంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ఓకే ఆయన తీసుకున్నాడు కాబట్టి, ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఆయనకు అధికారం ఉంటుంది కాబట్టి ఓకే తీసుకున్నారు అనుకుంటారు. కానీ అప్పుడు chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు, అమరావతి రాజధాని అని చెప్పేసి బిల్లు పాస్ చేశారు, అంతే. ఇక అక్కడి నుంచి మొదలైంది వీళ్ళ వర్షం, పార్టీ వర్షం. అమరావతి అణువైన ప్రాంతం కాదు, అమరావతి మునిగిపోద్ది, ఇదే విష ప్రచారం. మీకు గుర్తుండే ఉంటుంది, గత సంవత్సరం సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో, అంటే ఆగస్టు ముప్పై ఒకటి నుంచి విపరీతమైన వర్షాలు vijayawada ప్రాంతంలో. మొన్న హైదరాబాద్లో పడిన గంట వర్షం కంటే కూడా ఇంకా దానికి ఆరేడు రెట్లు పడింది vijayawada లో. అంత వర్షం పడినా బుడమేరు పొంగటం వలన, ఆ బుడమేరు పొంగటం వలన vijayawada మునిగింది, కానీ వర్షం వల్ల కాదు. పైగా వరద నీరు విపరీతంగా వచ్చింది కృష్ణానదిలో, అయినా ఏం కాలేదే. అమరావతి మునిగిపోతుంది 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 విష ప్రచారం. ఒక గంట సేపు చూడండి హైదరాబాద్ ఎట్లా ఉంటుందో వర్షం పడితే. మీరు not only Hyderabad చూడండి, చెన్నై చూడండి. చెన్నైలో వర్షాలు పడితే ఇక అంతే చెన్నై పరిస్థితి. బెంగళూరులో వర్షాలు పడితే అంతెందుకండి, దేశ రాజధాని ఢిల్లీ, ఢిల్లీలో వర్షాలు పడితే దిక్కులేదు. ముంబై, ముంబైలో వర్షం పడితే అంతే. సో మీరు ఎక్కడ రాజధాని తీసుకున్నా సరే వర్షానికి అతలాకుతలం అవుతుంటే ఎక్కడ లేని దరిద్రులు అంతా దరిద్రం అంతా ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగానే మాట్లాడితే అమరావతి మునిగిపోతుంది, ఇక్కడ పనికిరాదు అని చెప్పేసి మన రాష్ట్ర పౌరులే ఇలా మాట్లాడుతున్నారంటే సిగ్గు ఉండాలి కదా కనీసం. మన రాష్ట్రాన్ని మనం అవమానించుకుంటున్నాం అన్న ఆవేదన ఉండాలిగా. ఇంకెప్పుడు నిర్మించుకుంటాం మనం రాజధాని? ఏదో గొంగట్లో ఎంటుకలు ఏరే రకాలు, కోడిగుడ్డు మీద ఏకలు బేకలనే ప్రయత్నాలు ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. ఇంకా రాజధాని రాకూడదు, డెవలప్ అవ్వకూడదు, ఎందుకంటే పార్టీ స్టాండ్ అది. ఏం పార్టీ స్టాండు? రాష్ట్రాన్ని నాశనం చేసేద్దామని అనుకున్నా అదే స్టాండ్. ఇక మూడు రాజధానుల ప్రతిపాదన చేసింది లేదు, పొడిచింది లేదు. అక్కడ మూడు రాజధానుల పేరని మూడు ప్రాంతాలకి ఇది చేయటం, మళ్ళీ మూడు రాజధానులకు మద్దతుగా జనాల్ని జన సమీకరణ చేసి షామియానాలు కూర్చోబెట్టి ఇవన్నీ చేయటాలు. ఇప్పుడైనా సరే పొరుగు రాష్ట్రాలను చూసైనా సరే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ బిడ్డలను చూసి నేర్చుకోవాలి. ఒక ఉద్యమం అంటే ఎలా ఉంటుంది, ఒక పోరాటం అంటే ఎలా చేస్తారు, ఒక కలిసికట్టుగా ఉండాలంటే ఎలా ఉండాలి. ఆ రాజకీయ నాయకులకే లేదులేండి. తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు తెలంగాణ కోసం పోరాడుతున్నప్పుడు అన్ని పార్టీల ఒకటే స్టాండ్ మీదకి వచ్చారు, మా తెలంగాణ మాకు కావాలని. మన ఆంధ్రప్రదేశ్లో దౌర్భాగ్యం ఏంటో తెలిసినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాండు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు మధ్యలో. ఒకడు చూస్తేనేమో రాష్ట్రం విడిపోతే నష్టం ఏంటంటాడు, ఇంకోటి ఎలా విడదీస్తాడంటాడు. ఎవడిష్టమైనట్టు వాడు స్టాండ్లు అక్కడ. ఏది ఒకటే పార్టీలో రకరకాల స్టాండ్లు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో అన్ని పార్టీలు ఒకటే మాట మీద స్టాండు. కనీసం తెలంగాణ వాళ్ళని చూసి తెలుసుకోండి. ఊరికి ఆంధ్ర వాళ్ళు అనగా పెద్ద మేధావులు, తెలివిగల వాళ్ళు అన్న ముసుగులో సర్వనాశనం చేస్తున్నారు రాష్ట్రాన్ని. కులం పిచ్చ, ప్రాంతాలు పిచ్చి, పార్టీల పిచ్చి, వీటన్నిటికంటే ఒకటి భుజాన్ని వేసేసుకున్నామంటే ఇక అదే, ఇక తానా తందన మంచి లేదు చెడు లేదు ఏముండదు. ఇక చివరిగానే మన రాష్ట్రాన్ని మనం మన మాటల ద్వారా మనమే నాశనం చేస్తున్నాం అన్న ఆలోచన ఉండదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు బయలుదేరుతూ ఉంటారు. chandrababu నాయుడు గారు రాగానే ఇంకేముంది, అమరావతి ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇష్టారీతిగా రేట్లు పెంచేసి ఎవడిష్టం వచ్చినట్టుగా రేట్లు చెప్పేసి హైదరాబాద్తో సమాంతరంగా రేట్లు పెట్టేస్తారు. ఏముండదు ఇక్కడ, ఏమీ లేకపోయినా హైదరాబాద్ తరహాలో రేట్లు పెంచేసేయాలి, మన ఇష్టారీతిగా దోచేసుకోవాలి, కన్స్ట్రక్షన్ నిర్మించి చేసేసేయాలి అనేది. అందుకేనా ఇక సామాన్యుని బతకనీరా, ఇలా ఉంటది. ఎవడి స్టాండ్లు వాళ్ళు పెట్టేసి చివరికి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు. ఇవాళ అమరావతి ప్రాంతంలో ట్రాన్సాక్షన్స్ లేవు. ఎందుకు లేవు? ఇష్టారీతిగా రేట్లు ఎవడిష్టం అంటే అటు చెప్పుకోవటం, ఏమి లేకపోయినా. హైదరాబాద్లో అంటే ఆల్రెడీ వచ్చినాయి సరే, ఒక ఆర్గానిక్గా పెంచుకోవడం రేట్లు వేరు. బాబు గారు కూడా దీనిపైన సీరియస్ అయ్యారు కదా, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రేట్లు పెంచేసుకుంటా ఉంటే ఏంటిది అని లేఅవుట్లు కూడా పర్మిషన్ ఇవ్వనని చెప్పేసి అన్నారంట.
కాబట్టి ప్రతిదీ హైదరాబాద్తో పోలిస్తే ఎక్కడ పోల్చాలో, దేనిలో పోల్చాలో, ఎంతవరకు పోల్చాలో అలా పోల్చండి. ఇష్టాన్ని రీతిగా ప్రతిదానికి పోల్చేసుకొని వ్యవహరిస్తే మాత్రం చివరికి ఇదిగో ఈ పరిస్థితి తలెత్తుంది. మన రాష్ట్రాన్ని మనమే నాశనం చేస్తున్నాం, గుర్తుంచుకోండి. మనం ఇంకా సిగ్గుపడాలి. ఇంకా ఎంతకాలం మనం పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తాం, మన రాష్ట్రంలో ఎప్పుడు వస్తాయి ఆ అవకాశాలు, ఇంకా రావట్లేదు ఏంటని బాధపడాలి. కానీ మన రాష్ట్రం మీద మనమే విషం చిమ్మినంత కాలం మరి అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి, పెట్టుబడిదారులు ఎక్కడి నుంచి వస్తారు? ప్రతి దానికి ఆ కంపెనీ కొబ్బరికాయ కొట్టాడో ఉండదు, రియల్ ఎస్టేట్ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టేస్తారు. దీనికి రాబందుల్లా తిరుగుతూ ఉంటారు మళ్ళా ఆ రియల్టర్లు, ఎవరు దొరుకుతాడో ఎక్కడేం దొరుకుద్దా అన్నట్టు. సో ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు, ఇన్ని పారామీటర్లు ఉన్నాయి. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఓ విధంగా చెప్పాలంటే మన రాష్ట్రానికి మనమే తూట్లు పొడుస్తున్నాం అభివృద్ధి కానీయకుండా. కాబట్టి ఇప్పటికైనా కొంచెం విజ్ఞతతో వ్యవహరించి మన రాష్ట్రాన్ని మనం వీలైనంత త్వరగా అభివృద్ధి చేసుకోవాలి అని అంటే, ప్రభుత్వాలు చెయ్యాలి అంటే మనం సహకరించాలి. అంతేగాని ఏమి లేదు ఏమి లేదు మనం చెప్పుకున్నామంటే అట్లాగే ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఇక్కడ హైదరాబాద్ తరహాలో కనుక అమరావతి మునిగితే ఇంకా దానికి మరి ఏమయ్యేదో అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలుసు. Thank you.